అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనం బయట నుంచి వెళ్ళి వెళ్ళొచ్చినప్పుడు కానీ లేదంటే ఇంట్లో కానీ ఏదైనా పాజిటివ్ ఎనర్జీ కనబడకుండా అంత నెగిటివ్గా ఏ పని జరగట్లేదు, అసలు ఎంత ఏం చేద్దామన్నా ఒక్క పని కూడా ముందుకు సాగట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు. మొత్తం నెగటివ్ ఎనర్జీ ఉంది అనేసి అని అంటారు. మరి ఈ నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలనేసి అంటే ఏం చేయాలంటారు అసలు?
తప్పకుండా నాన్న. అంటే ప్రతి ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అందరూ అనుకుంటాం. మా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ లేదు అని అనుకుంటారు.
అవును.
సో నెగిటివ్ ఉందని ఎప్పుడు తెలుస్తుంది అంటే వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు తెలుస్తుంది.
అవును.
కానీ అసలు ఇంట్లో ప్రతి ఇంట్లో ఏం చేయాలంటే మొత్తం పూర్వం మనకి ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలి. సో పూర్వం మనకి ఏం చేసేవాళ్ళు, ఖచ్చితంగా ఇంట్లో పొద్దున్నే లేవగానే ఇంటి ఇల్లాలు స్నానం చేసి చక్కగా దీపం వెలిగించేది. సో ఎక్కడైతే దీపం వెలుగు ఉంటుందో అక్కడ నెగిటివ్ అనేది రాదు. సో దీపం వెలుగు కాంతి, దీపం కాంతిలో ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా కరిగిపోతాయంట. అందుకే దీపానికి ఎక్కువ విశిష్టత ఉంది. సో అందుకే తులసమ్మ దగ్గర దీపం పెడతాం, దేవుడి దగ్గర దీపం పెడతాము, తర్వాత గుమ్మాల దగ్గర దీపాలు పెడతాం. సో కార్తీక మాసంలో ఖచ్చితంగా సాయంత్రం పూట గుమ్మాల దీపాలు పెడతారు గుమ్మం దగ్గర.
అవును.
ఎందుకు పెడతారు? ఇంట్లో దీపాలు పెడతారు, కానీ కార్తీక మాసం అంతా ఆకాశ దీపం ఒకటి, తర్వాత గుమ్మాల దగ్గర దీపం ఒకటి ఖచ్చితంగా పెడతారు.
అవును. అమ్మవారు ఇంటికి వస్తుందని నమ్ముతారు కదమ్మా?
దీపం వెలుగులో కార్తీక మాసంలో వచ్చే కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నీ రాకుండా కరిగిపోతాయి.
ఓకే.
సో పాజిటివ్ దీపం ఉంది అంటే అక్కడ అక్కడ ఏ నెగిటివ్ ఎనర్జీ రాకు రాదనమాట. సో అందుకని దీపం గుమ్మాల దగ్గర పెడతారు. అది శుక్ర ప్రతి వారం శుక్రవారం పూట పెట్టేవాళ్ళు. పూర్వం అయితే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున ఆరు గంటలకల్లా ఆరులోపు దీపం పెట్టేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే శుక్రవారం పూట లక్ష్మీ అమ్మవారు గుమ్మంలోకి అడుగు పెడుతుంది. ఆ అమ్మవారు అడుగు పెట్టి ఉండాలి అంటే మన ఇంటి ముందు అందమైన ముగ్గు ఉండాలి, ఆ అందమైన ముగ్గు మీద దీపాలు ఉండాలి అని చెప్పి చేసేవాళ్ళు.
అవునమ్మా.
సరే, అదంతా అయిపోయింది. చాలా ఫాస్ట్ యుగంలాగా అయిపోయి మనం దీపాలు పెట్టే కదా ముగ్గు వేయడం మానేసాం గుమ్మాలకి.
అవునమ్మా.
గుమ్మాల ముందు ఏదైనా చాలామంది ఏం చేస్తున్నారంటే స్టిక్కర్లు వేసేస్తున్నారు, ఒక ముగ్గులా ఉంటుంది ఇబ్బంది లేదనేసి.
అవునమ్మా. అవును.
కానీ ప్రతిరోజు ముగ్గు వేయడం వల్ల ఏంటంటే మన ఆయుష్ పెరుగుతుంది. సో ముగ్గు లేకుండా బయటికి వెళ్తే ఆయుష్ క్షీణం అంట, ఆయుష్ని హరిస్తూ ఉంటుందంట. సో పితృదేవతలు తర్వాత ఏదైతే మనకి నెగిటివ్ ఎనర్జీ శుద్రదేవతలు ఉన్నారో పితృదేవతలు శుద్రదేవతలు అంటారు.
అవును.
సో శుద్ర పూజలు చేసేవాళ్ళు. సో ఇవి ఏంటంటే ముగ్గున్న చోట భయపడి భయపడి రావు. సో ముగ్గు వేసామా అంటే అవేమి రావు, దేవతలు తప్ప ఇంక ఏ దేవ ఏ శుద్ధ శక్తులు రావు, పితృదేవతలు రారు.
ఓకే. ఓకే. ముగ్గుకు అంత విశిష్టత ఉంది.
అంత విశిష్టత ఉంది. సో అందుకని ముగ్గు వేసేవాళ్ళు. తర్వాత ఇంట్లో దీపం వెలిగించేవాళ్ళు. ఇంట్లో దేవుడి దీపారాధన వెలగడం వల్ల ఏమవుతుందంటే జాతకంలో ఎటువంటి గండాలున్నా ఆ దీపం కరిగిస్తుందంట.
సో ఆ దీపం వెలుగు పెట్టడం వల్ల మన మన జాతకంలో కూడా ఇప్పుడు మృత్యుగండం ఉందనుకోండి. సో ఈ గండం తొలగాలంటే ప్రతిరోజు దీపం వెలిగించడం వల్ల ఆ గండం తొలగే అవకాశం ఉంది.
హుహుహు.
సో అందుకని దీపాలు వెలిగించాలి. దీపానికి చాలా విశిష్టత.
హ్మ్.
సో దీపం ఉన్న ఇంట్లో ఇంకా ఆ ఇల్లు పాజిటివ్ ఎనర్జీ, లక్ష్మీ కళతో ఉన్నదే తప్ప అది దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని, నెగిటివ్ శక్తి ఉందని అనుకోకలేదు మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలామంది వాస్తు చూసుకుంటారు, ఇంట్లో వాస్తు ప్రకారం ఉందా లేదా చూస్తారు, అవన్నీ చూస్తారు. కానీ ఇంట్లో పొద్దున సాయంత్రం దీపం పెడుతున్నావా, ఆ ఇల్లు సుభిక్షంగా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుందన్నమాట.
హ్మ్. అవును. హ్మ్.
సో పొద్దున్న సాయంకాలం, పొద్దున్న ఆరు లోపు దీపం పెట్టాలి, సాయంకాలం ఆరు లోపు దీపం పెట్టాలి.
హ్మ్.
అంటే పొద్దున్న ఏదైతే ఉష సూర్యోదయం అవుతుందో ఆ సూర్యోదయం అయిన వెలుగు లోపలికి దీపం ఉండాలి.
ఆహా!
సాయంత్రం సూర్యాస్తం అవుతున్న సమయానికి, సూర్యుడు అస్తమిస్తున్న సమయానికి దీపం వెలుగుతూ ఉండాలి ఇంట్లో.
ఆహా!
సో ఎప్పుడైతే ఇలా వెలుగుతుందో ఆ ఎనర్జీస్ అన్ని తీసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీస్ తీసుకుని ఆ ఇల్లు బ్రహ్మాండంగా దేదీప్యంగా వెలుగుతుంది.
ఓకే. హుహు.
తర్వాత ఏకాదశి రోజున ఆ ఇంట్లో ఉపవాసం ఉండి తీరాలి.
హ్మ్. ఓహ్! హ్మ్.
చాలామంది ఏకాదశి పాటించడం అనేది కొంతమంది పాటిస్తారు, ఎక్కువ పాటించరు.
హ్మ్.
సో భోజనం చేస్తే ఏమవుద్ది అని చెప్పేసి, కానీ భోజనం చేయకుండా ఆ రోజు ఏకాదశి ఉపవాసం ఉంటే ఆ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాదు.
అవును. హ్మ్. హుహు.
ఉపవాసం అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం తినకుండా ఉండడం ఒకటి, రెండు ఏదైనా ఫ్రూట్స్ తింటూ ఉండడం, వండిన పదార్థం తినకుండా ఉండడం, ఇలా చేయడం వల్ల కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న ఇల్లాలు మంగళసూత్రం మెడలో ఉండాలి, పెళ్ళైన అమ్మాయి అయితే కాళ్ళకి మెట్టెలు ఉండాలి, పైన కుంకుమ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పెడతారా పెట్టరా అది మీ ఇష్టం, ఎందుకంటే చాలామంది ఇక్కడ చిన్న చిన్న పెడతారు, చిన్న కనిపించి కూడా పెడుతున్నారు.
అవును.
కానీ కానీ సింధూరం ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా అండి.
హ్మ్.
ఇక్కడ సింధూరం పెట్టడం వల్ల ఏంటంటే ఎటువంటి ఆపదలు భర్తకు కలగదు.
ఆ!
సో మాంగళ్య ఇబ్బందులు, మాంగళ్య దోషాలు కానీ, వివాహాలు అవ్వకపోవడానికి కారణం కానీ మనం చేస్తూ ఉంటే ఆ మన పిల్లలకి శాపాలుగా మారుతాయి, అవి పితృశాపాలు.
హ్మ్. హుహుహు. ఆ! ఓకే.
సో ఇవాళ నేను నాకు పెళ్ళైనా నేను నేను ఖచ్చితంగా నేను ఇవన్నీ పాటించను, బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు అవన్నీ పాటించి చాలామంది అనుకుంటారు డబ్బున్న వాళ్ళు ఎవరు పెట్టుకోవట్లేదు, మరి వాళ్ళకంత డబ్బు లేదు అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బు కోసం పొట్లు సంబంధం లేదు.
హ్మ్.
సో మనకుండే దోషాలు తొలగాలి అంటే మనం చేయాల్సిన పరిహారం ఏంటంటే వివాహమైన స్త్రీ ఇంట్లో దీపారాధన చేయాలి.
హ్మ్. హ్మ్.
అందుకే ఇంటికి కోడలు రాగానే ఇంటి అమ్మాయితో దీపం వెలిగిస్తారు కదా.
అవును.
సో ఆ రోజు నుంచి ప్రారంభమై తను ఉన్నంతకాలం ఆ దీపం వెలగాలి.
హుహు.
అది ఇంటికి ఇల్లాలు దీపం అంతే అంటారు కదా.
అవును. హ్మ్.
సో ఇంటికి వెలుగు ఎవరు అంటే దీపం ఇల్లాలి, ఇల్లాలు ఉంటేనే ఆ ఇంట్లో దీపం వెలుగుతుంది.
హ్మ్. అవును.
సో ఈ పని మనం చేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడూ ఉంటుంది.
అలాగే అమ్మ. చాలా మందికి తెలీదు అసలు నెగటివ్ ఎనర్జీ ఉంది, ఉంది అనేసి చాలామంది అనుకుంటారు గానీ అసలు ఏం చేయాలి, దానికి పరిహారం ఏంటి అనేసి అసలు ఎవరికీ తెలీదు. ఆహ్, చిన్న ఇంట్లో మనం ఒక చిన్న దీపం వెలిగించడం ద్వారా, ఉదయం, సాయంత్రం వెలిగించడం ద్వారా ఇంట్లో ఉన్న నెగెటివ్‌ని బయటికి తరిమేయొచ్చు అనేసి కూడా చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.